రవికుమార్ అని ఈ రోజు ఈరోజు ఉదయం గెల్లీ రవికుమార్ అని అతను ఫస్ట్ ఇంటర్మీడియట్ నారాయణ కాలేజీలో చదువుతున్నాడు అతను వచ్చి ఈరోజు సాయంత్రం ఐదున్నర నాలుగు గంటల అతను కాలేజీ నుంచి తాడేరే అతని ఇంటికి వెళ్తుండగా బస్సులో వెళ్తుండగా వాళ్ళ ఫ్రెండ్ని తేలు దహ్నేష్ అని అతను కుర్రోడిని చేతి మీద ఎవరో బస్ బస్సు బయట నుంచి కొట్టే తట్టారని కిందకి దిగి అడగడానికి కింద వెళ్ళాడు వెళ్తే అక్కడ ఒక ముగ్గురు కరోడ్లు వాడాలనుకుంటే ఆ వాళ్ళనుకుని వాళ్ళతో తన గట్టిగా అడిగేసరికి ఒక తిరగబడి తన చేతులతో గ్రూప్గా ఫామ్ అయి కొట్టారు వాళ్ళు వడ్డాది సాయి క్యాస్ట్ బై మే రెల్లీ అండ్ అతను నైన్టీన్ ఇయర్స్ ఇంకో అతను కొత్త చరణ్ కుమార్ సన్ ఆఫ్ కుటుంబరావు ఏజ్ సెవెంటీన్ ఇయర్స్ బులిశెట్టి వేణుగోపాల్ సన్ ఆఫ్ సుబ్రహ్మణ్యం క్యాస్ట్ కాపు ఇతను మేము ఇతను నైన్టీన్ ఇయర్స్ ఈ ఏ వన్ ఎవరైతే వడ్డాది సాయంత్రం మటన్ షాప్ ఓపెన్ చేస్తారు ఏ టూ ఆర్టీసీ బస్సు బస్ స్టాండ్లో బా బస్సులు కలుగుతున్నాడు ఏ త్రీ బొలిసెల్ వేణుగోపాల్ వచ్చి మీనా బిస్కెట్ కంపెనీలో పనిచేస్తారు వీళ్ళు ఎప్పుడైతే ఈ కుర్రోడు వెళ్ళి అడగడానికి వెళ్ళారో వాళ్ళ చేతులతో అంటే వీళ్ళందరూ మోకమడిగా వీడియో ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ కలిపి వాళ్ళు దాడి చేశారు దాడి చేసిన దాని నిమిత్తం ఆ విజువల్స్ అయ్యి కూడా ఈరోజు సోషల్ మీడియాలో కూడా వచ్చింది అవి కూడా కలెక్ట్ చేసాము కలెక్ట్ చేసిన తర్వాత దానిలో ఆ వ్యక్తులందరినీ ఐడెంటిఫై చేసాం ఐడెంటిఫై చేసిన తర్వాత వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగి ప్రశ్ని పేపర్స్ అనమాట అందుకే చేతి మీద కొట్టినందుని ఎవరైనా వెరిఫై చేస్తే చిన్నపిల్లడు లెవెన్ ఇయర్స్ పిల్లలు చెప్ప శ్రీరా మారుతి శ్రీరామని అని లెవెన్ ఇయర్స్ బాయ్ సరదాగా జాతరకు వెళ్తూ వెళ్తూ తిరిగి చేంజ్ చేయి బయటకు వస్తే దానికి తట్టాడు ఆ తట్టిన దాని మీద ఈ పొర కింద తెలివి వీళ్ళందరూ ఒక జాతర తిరిగి ఇద్దరికి వస్తారు మీద బ్యాచ్ కూడా ఈ ఎక్యూజివ్ బ్యాచ్ కూడా ఈ బ్యాచ్ బ్యాచ్ఎంలోనే వెళ్ళి గట్టిగా అడిగేసరికి గొడవ జరిగింది వాళ్ళ మధ్య మత్తులోనే లేదు వాళ్ళు గంజా కేసులోనే గంజా మత్తు కూడా రెండిట్లో లేదు అలాగే ఇతని మీద ప్రీవియస్ కేసెస్ ఏమైనా వీళ్ళ ముగ్గురు మీద ఉన్నా చెక్ చేశాను చెక్ చేస్తే ఈ ముగ్గురి మీద కూడా ఎటువంటి క్రిమినల్ కేసు ఒక్కటి కూడా లేదు కనీసం పెట్టి కేసు కూడా ఈ ముగ్గురి మీద లేదు అది ఆదృశ్యకంగా జరిగిన ఇష్యూ తప్ప ఎటువంటి క్రిమినల్ హిస్టరీతోనో లేకపోతే కాన్స్టిట్యూషన్ జరిగింది కాదు అలాగే అవి ఏ ఎటువంటి గంజాయి మత్తు కానీ ఎటువంటి తాగి కూడా లేదు వీళ్ళందరూ జాతరకి అమ్మవారి జాతరకి తిరిగి జరిగిన విషయం చిన్న పెట్టి విషయం వీళ్ళందరూ కూడా మా ఎవరైతే ముద్దో వాళ్ళందరూ కూడా పోలీసు అదుపులో తీసుకుని ప్రశ్నిస్తున్నారు ఇప్పుడు ఇంతకుముందు మీకు సిఆర్పి సెక్షన్ అంటే సెక్షన్స్ కింద చెప్పాలనుకుంటే కనుక 120 ठी को सैक्न वन ट्वेंटी क्लास टू 115 क्लास टू 118 क्लास टू 191 क्लास टू बी एन एस कहते प्रीविय प्रीविय प्रीवियस वन फारी थ्री एपसी वन से वन से वन वन फार्पीसी वन से वन फारी से ఐపీసీ కింద కేసు నమోదు చేసి అది ఇన్వెస్టిగేషన్ కూడా చేసి మనం ఎవిడెన్స్ అన్ని కలెక్ట్ చేసాం ఆ స్టూడెంట్లు మనం బస్సులో మనం ఎగ్జామిన్ చేస్తాం అలాగే ఈ వీడియో విజువల్స్ అన్ని కూడా డిజిటల్ ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేస్తాం సార్ ఈ గుంపుగా తిరుగుతూ హడావుడి చేస్తూ రోడ్ మీద డ్యాన్స్ కూడా వీడియో ఉన్నాయి కదా సార్ ఎటువంటి వాళ్ళ మీద ప్రత్యేకంగా పెడుతున్నారు ఖచ్చితంగా ఫిలోస్ అందరి మీద కూడా ఖచ్చితంగా నిఘా పెడతాం వీళ్ళందరూ జాతర గీయటం నెలకి రావడం వలన కానీ వీళ్ళందరూ తీన్మార్ కూడా కాకూడదాడు ఎవడు ఎవడైతే డ్యాన్స్ డ్యాన్స్ కొడతారు ఏంట్రా అంటే వాడు ఇంత థిన్ మార్ డాన్స్ చేయటం కానీ పెళ్ళిళ్ళకి అవి ఇవన్నీ చేయటం మూలంగా వాడు ఆ డ్యాన్స్ చేయడం అని చెప్పి అలాంటి పనులు బహరిక ప్రదేశాల్లో కానీ ఇలా గుంపులు గుంపులు చేరి ఇలా డ్యాన్స్ గుర్చిచ్చి యాక్షన్ చేస్తే మాత్రం డెఫినెట్గా చట్ట ప్రకారం కఠిన చర్యలు